Welcome to Neti Charithra News channel.
మీరు నాకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను. కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే. అది కూడా గతంలో 2005-6 సంవత్సరంలో చిన్నయానం గ్రామ ప్రజలు, నడుకుడ గ్రామ ప్రజలు, గాదేపల్లి గ్రామ ప్రజలు మమ్మల్ని ఒక ఎంపీటీసీగా ఎన్నుకోవడం జరిగింది. మా ఇంట్లోనే మరి అదే సంవత్సరంలో ఒక సర్పంచ్గా కూడా ఎన్నుకోవడం జరిగింది. మా కుటుంబంలోనే రెండు పదవులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పదవులు ఇచ్చినందుకు కనివిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేయడం జరిగింది. అది కూడా మీ ముందు కూడా చెప్పడం జరుగుతున్నది. 12 కోట్ల 63 లక్షలతో ఈ మూడు గ్రామాలకు ఎత్తిపోతల పథకాన్ని, ఇందిరమ్మ గాదేపల్లి ఎత్తిపోతల పథకాన్ని మంజూరు చేయించి రైతాంగానికి నీరు ఇవ్వడం జరిగినది. అది ప్రజల ముందు కూడా కనబడడం జరుగుతున్నది. అంతేకాదు, ప్రతి సంఘానికి, ప్రతి కులానికి సంఘాలు ఇవ్వడం కూడా జరిగింది. గ్రామంలో 100% సీసీ రోడ్లు ఇవ్వడం చేయడం జరిగినది. అంతేకాకుండా ఆనాడు ప్రతి కుటుంబంలో అర్హులైన వారందరికీ పింఛన్లు ఇవ్వడం జరిగినది. అంతేకాకుండా ఇల్లు లేని వారికి కూడా ఇల్లు ఇప్పించి, మంజూరు చేయించి, కట్టించడం కూడా జరిగినది. ఇక ముందు కూడా మొన్ననే రీసెంట్ ఏ పదవి లేకున్నా సుఖ, ఏ లేకున్నా కూడా 32 లక్షలతో 6 నెలల క్రితమే పనులు చేయడం జరిగింది. సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, మిగతా పనులు ఏవేవి ఉన్నాయో అవన్నీ చేయడం కూడా జరిగినది. మందిరంలో కూడా మత్స్యకారులకు సంఘం కానివ్వండి, గౌడు కాపులకు మార్కెట్ యార్డు కింద సంఘం కానివ్వండి, ముదిరాజ్ సంఘం, ముదిరాజులకు సంఘం కానివ్వండి, ఇంకా ఎన్నో కులాలకు ప్రతి ఒక్క కులానికి ఇవ్వడం జరిగినది. అదే అభివృద్ధిని చూసి ఈ రోజు ప్రజలు నాకు పట్టం కడతారని, 100కి 100% నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. డొంకేశ్వర్ మండలంలోని జీజీ నడుకుడ గ్రామ సర్పంచ్గా నేను బరిలో ఉన్నాను. ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూసి మళ్ళా ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా ఎన్నుకోగలుగుతారని నాకు నమ్మకం ఉన్నది. నా యొక్క గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని కూడా ప్రతి ఒక్కరు మనకు సహకరిస్తున్నారని కూడా వారందరికీ కూడా తెలియజేస్తూ అభినందనలు తెలుపుతున్నాను.
అంతేకాకుండా ఇప్పుడు చేసిన అభివృద్ధి పనులే కాకుండా మిగతా బ్యాలెన్స్ వర్కులు ఎక్కడైనా సీసీ రోడ్లు కానివ్వండి, గ్రామంలో డ్రైనేజెస్ కానివ్వండి, ఏది ఉంటే అవిటిని పూర్తిగా ప్రతి ఒక్కరికి సహకరించి ప్రతి కుటుంబాన్ని గడప దొక్కుతూ వారి కష్ట సుఖాలు తెలుసుకొని, ఉన్న ప్రతి ఒక్క కష్ట సుఖాలు తెలుసుకొని, మిగతా ఇప్పుడు మన రేషన్ కార్డు కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి చేసి తీరుతానని కూడా మీ విలేకరుల సమక్షంలో అందరిని కోరుకుంటూ సెలవు. గ్రామాభివృద్ధికి ఉత్తమ గ్రామాభివృద్ధిని అభివృద్ధి చేస్తూ జిల్లాలోనే మా మండలంలో ఉత్తమ గ్రామ పంచాయతీగా నిల్చున్న పెడతాను చేస్తానని తెలియజేస్తున్నాను. గ్రామంలోని ప్రతి ఒక్క ఓటరుకు, ప్రతి ఒక్క కుటుంబానికి పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి రెండు చేతులు నమస్కరిస్తూ, పాదాభివందనం చేస్తూ కోరుకుంటున్నాను.
Thanks for watching. Like, share and subscribe.